ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈవిగా ఈ మొక్కలు కానీ మీ ఇంట్లో ఉన్నాయా? మీకు చాలా అదృష్టం, సంపదకు ఎప్పటికీ కూడా లోటు అయితే ఉండదు. మరి ఆ మొక్కలేంటి, అవి మనం ఇంట్లో పెట్టుకుంటే ఎంత అదృష్టం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక మొక్కలు ఇంటికి లక్కీ ప్లాంట్స్. ఇంటిని మరింత అందంగా తీర్చిదిద్దడంలో భాగంగా ఇంటి పెరట్లో, ఇంటి లోపల ఎక్కువగా మొక్కలు పెంచుతూ ఉంటారు. అయితే కొన్ని మొక్కలను ఇంట్లో ఉంచడం వల్ల వాస్తురీత్యా ఇంటికి చాలా మేలు జరుగుతుంది. అలాగే కొన్ని మొక్కలను ఇంట్లో ఉంచడం వల్ల హాని కూడా కలుగుతుంది. అందుచేత ఇంట్లో మొక్కలు నాటేటప్పుడు ఎలాంటి మొక్కలు ఇంటికి అనుకూలం అనే దానిపై శ్రద్ధ పెట్టాలి. వాస్తుపరంగా ఇంట్లో శుభప్రదమైన మొక్కలు సానుకూలతను మాత్రమే కాకుండా ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తాయి. ఇటువంటి మొక్కలు ఇంట్లో ధన ప్రవాహాన్ని పెంచుతాయి, సంపదను పెంచుతాయి. అలాంటి మొక్కలను లక్కీ ప్లాంట్స్ అని పిలుస్తారు. ఇంటికి అదృష్ట మొక్కల గురించి మాట్లాడేటప్పుడు ముందుగా గుర్తొచ్చేదైతే మనీ ప్లాంట్. కానీ మనీ ప్లాంట్ కాకుండా ఇంటికి శ్రేయస్సును తెచ్చే ఇతర మొక్కలు కూడా ఉన్నాయి. లక్కీ వెదురు. వాస్తుశాస్త్రంలో లక్కీ వెదురు చాలా ముఖ్యమైనది. ఇంటి లోపల లేదా ఇంటి ముందు వెదురు మొక్కలు నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇంటి ముందు వెదురు మొక్కలు నాటలేకపోతే ఇంటి లోపల కుండీల్లో పెంచుకోవచ్చు. ఈశాన్యం లేదా ఉత్తర దిశలో వెదురును పెంచుకోవాలి. ఇలా చేస్తే త్వరలో మీరు మీ జీవితంలో గొప్ప మార్పును చూస్తారు. ఇక దానిమ్మ. దానిమ్మ ఆరోగ్యానికి మేలు చేసే పండు మాత్రమే కాదు, ఈ మొక్క ఇంటి శ్రేయస్సు కూడా చాలా మంచిది. ఇంట్లో దానిమ్మ మొక్కలు పెంచుకోవడం వల్ల అప్పుల బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కానీ ఇంటి నైరుతి దిశలో దానిమ్మను ఎప్పుడూ నాటకూడదు. ఇక బెర్ముడా గ్రాస్, దీనినే గరిక అని కూడా అంటారు. ఈ గరిక లేకుండా గణేష పూజ అసంతృప్తిగా ఉంటుంది. ఇంటి ముందు గరికను నాటడం శుభప్రదం. ఇది సంపద శ్రేయస్సును కలిగిస్తుంది, అనేక ప్రయోజనాలు తెస్తుంది. ఇక మనీ ప్లాంట్. మనీ ప్లాంట్కి మనీకి మధ్య ఉన్న సంబంధం అందరికీ తెలిసింది. చాలా ఇళ్లలో మనీ ప్లాంట్ ఉంటాయి. అయితే ఈ మొక్కను సరైన స్థలంలో సరైన మార్గంలో ఉంచడం చాలా ముఖ్యం. మనీ ప్లాంట్ తీగలు ఎప్పుడూ కూడా కిందికి వేలాడదీయకూడదు, గుర్తుంచుకోండి. వాటి వాటికి పైకి వెళ్లేందుకు సపోర్ట్ ఇవ్వాలి, ఎల్లప్పుడూ పైకి ఎదగడానికి సహాయం చేయాలి. కాబట్టి ఈ మొక్కలు కానీ మీ ఇంట్లో ఉంటే మీకు అదృష్టం, అలాగే సంపద కలిగితే. కాబట్టి ఈ మొక్కలను ఇంట్లో పెంచుకోండి, మీరు కూడా అదృష్టవంతులు అవ్వండి, అలాగే సంపదను పెంచుకోండి. Thank you, thank you for watching.